అభివృద్ధి ధ్యేయంగా పట్టణాన్ని సుందరీకరించేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ కోరారు. పెద్దపల్లి జిల్లా రామగుండం కార్పొరేషన్ పరిధిలోని ప్రముఖ వ్యాపార కేంద్రం లక్ష్మీనగర్ను సుందరంగా పునర్నిర్మాణం చేపడతామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. సింగరేణి సంస్థకు చెందిన పాత క్వార్టర్లను తొలగించి వాటి స్థానంలో షాపింగ్ కాంప్లెక్స్ కట్టనున్నట్లుగా ఆయన తెలిపారు. సింగరేణి కార్మికులకు మరోచోట క్వార్టర్స్ను కేటాయించి న్యాయం చేస్తామన్నారు. ప్రతిపక్ష నాయకులు చిరు వ్యాపారులను భయభ్రాంతులకు గురి చేస్తూ పైరవీలకు పాల్పడుతున్నారని, చిరు వ్యాపారులకు ఎలాంటి నష్టం కలగదన్నారు. వ్యాపార కేంద్రంలో మంచినీరు, రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థను గాడిలో పెట్టి ట్రాఫిక్ సమస్య పరిష్కరిస్తామన్నారు. ఉత్తర తెలంగాణలోనే అతిపెద్ద వ్యాపార కేంద్రం నేడు వెలవెలబోతోందని, పూర్వ వైభవం తీసుకువచ్చేందుకే కఠిన చర్యలు తీసుకుంటున్నామని ఎమ్మెల్యే పేర్కొన్నారు. అభివృద్ధికి నియోజకవర్గ ప్రజలు సహాయ సహకారాలు అందించాలని, రామగుండంను రాష్ట్రంలో నెంబర్ 1గా తీర్చిదిద్దుతానని ఎమ్మెల్యే చెప్పారు.
లక్ష్మీనగర్ వ్యాపార ప్రాంతాన్ని మా మేయర్ గారు, కార్పొరేటర్లు, కాంగ్రెస్ పార్టీ కుటుంబం, వ్యాపార వర్గాల వారి యొక్క సూచనల మేరకు పూర్తి స్థాయి ప్రక్షాళన, రోడ్లు, డ్రైనేజీలు, ఎర్ర తీగలు లేకుండా అత్యద్భుతంగా తీర్చిదిద్దుతూ రోడ్ల వెడల్పుతో పాటు ఇక్కడ పెద్ద పెద్ద వ్యాపార కేంద్రాలను ఆహ్వానించే విధంగా గతంలో ఉత్తర తెలంగాణలో అతిపెద్ద వ్యాపార కేంద్రంగా ఉన్న ఈ ప్రాంతం దినదినం సన్నగిల్లుతూ ఉంది. మళ్ళీ పూర్వవైభవం తీసుకురావాలని ఆలోచనతో ఇవాళ దాదాపు 50 కోట్లతో యూనివర్సిటీ టాకీస్ నుంచి మొదలుపెట్టుకుంటే ఈడ ఉల్లిగడ్డల మార్కెట్ వరకు, అక్కడ నుంచి అబ్దుల్ కలాం స్టాచ్యూ వరకు, అక్కడ నుంచి పాత మున్సిపల్ కాడ నుంచి ఈకే రెడ్డి, అశోక్ నగర్ మస్జిద్ చౌరస్తా నుంచి కోర్టు వరకు పూర్తి స్థాయిలో రోడ్లు, డ్రైనేజీలు అన్ని రకాల ఏర్పాట్లు చేస్తూ.